Nellore జిల్లా కావలిలో మళ్లీ ఎగిరేది వైసీపీ జెండానే అని సంచలన వ్యాఖ్యలు చేశారు రాజ్యసభ ఎంపీ బీద మస్తాన్రావు. కావలిలో మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచేది రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాత్రమేనని అన్నారు. కావలిలోని జిమ్ సెంటర్ ప్రారంభోత్సవానికి హాజరయ్యారు బీద మస్తాన్రావు. కావలి నియోజకవర్గాన్ని ప్రతాప్ కుమార్ రెడ్డి అభివృద్ధి పదంలో నడిపించారన్నారు. ఎమ్మెల్యేగా ప్రతాప్ రెడ్డిని గెలిపించకపోతే కావలి నియోజకవర్గం భ్రష్టు పట్టుకుపోతుందని సంచలన కామెంట్లు చేశారు ఎంపీ.
నిజమైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారి దగ్గర వాళ్ళ మనోభావం తెలిస్తే జగనన్న కలకాలం ఉండాలని కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఉదాహరణకి ప్రహ్లాద్ చెప్పాడు, నాకు రేషన్ వస్తుంది అన్నాడు, మూడు వేలు పెన్షన్ వస్తున్నాడు, ట్రైసైకిల్ ఇచ్చాను, పిల్లలు చదువులకి ఇస్తున్నారు అన్నారు. నేరుగా వాళ్ళ ఆవిడ బ్యాంక్ అకౌంట్లోనే వేస్తున్నారు. కాబట్టి గతంలో ఎప్పుడైనా కూడా ఈ విధమైనటువంటి లబ్ధిదారుడికి ప్రత్యక్షంగా బ్యాంకు ఖాతాలు పడిన సందర్భాలు ఉన్నాయా? లేవు. కాబట్టి నిజమైనటువంటి ఓటర్ రేపు ఓటేస్తావా? ఎవరికి ఓటేస్తావు? ఇంకేం కావాలి? ఎందుకంటే సామాన్యుడు, బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ కానీ ఎస్టీ కానీ బీసీలు కానీ మైనారిటీలు కానీ ఉన్న వాళ్ళల్లో కూడా అందరూ అందరూ పేదవాళ్ళు కూడా ఉన్నత వర్గాల్లో కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఎవరు అర్ధాకలతో లేకుండా, అది కరోనా కానీ కరువు కాటకాలు కానీ తుఫాన్లు కానీ ఏ కాలంలో కూడా ఆదుకు సామాన్యుడిని ఆదుకున్నటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. దాంట్లో రెండో మాట లేదు. అందుకే ఎక్కడ కూడా మా నాయకుడు కానీ మేము కానీ why not one seventy five ఇంత చేసినప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఎందుకు రావాలి అనేది ఒక నమ్మకం. ఆ నమ్మకం అది మేము చెప్పేది. కాబట్టి దాన్ని ప్రజలు వాళ్ళు న్యాయ నిర్ణేతలు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ మళ్ళీ ముఖ్యమంత్రి కావడానికి మనం ఇక్కడ కావల్లో కూడా మన గౌరవ శాసనసభ్యులు సోదరుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని కూడా బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో అందరూ గెలిపించుకోవాలని కూడా మేము అందరం కృతనిశ్చయంతో ఉన్నాను. నేను కూడా రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారితో, ఇతర ప్రజాప్రతినిధులతో, ఉన్న వైసీపీ నాయకులతో, ఆ ప్రజలతో కలిసి కావలి నియోజకవర్గ అభివృద్ధికి ఇక బ్రహ్మాండమైనటువంటి సేవ చేయడానికి కానీ అభివృద్ధిలో పాలు పంచుకోవడానికి కానీ మనసా వాచ చెప్తున్నా నేను. నా దగ్గర రెండు మాటలు ఉండవు. ఖచ్చితంగా ప్రతాప్ రెడ్డి గెలిచి గెలిపించుకుంటే మనకు కావలి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది, దాంట్లో సందేహం లేదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఆ చిన్న చిన్న ఇబ్బందులు అనేది ఎప్పుడు కూడా ఉంటాయి. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున భారతదేశంలో ఎక్కడ లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినప్పుడు, కరోనాలప్పుడు ఆదాయం తగ్గిపోయినప్పుడు, కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు అంత మెండుగా లేనప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి వాటిని అధిగమించడం జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ముప్పై ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉండాల్సిన వ్యక్తి కాబట్టి ఆయన కాలంలోనే స్వర్ణయుగాన్ని చూడబోతున్నామని కూడా మేమందరం కూడా ఆయనకి వీర సైనికులుగా మా వంతుగా ఇక్కడ ఎమ్మెల్యే గారిని, అక్కడ ముఖ్యమంత్రి గారిని మళ్ళీ మళ్ళీ కూడా చేసుకుంటాం.